భువనగిరి తహసీల్దార్ కార్యాలయం ముందు ఒక రోజు ఉపవాస దీక్ష చేపట్టారు సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు ఏషాల అశోక్. ఈ దీక్షకు సిపిఐ జిల్లా కార్యదర్శి గోదా శ్రీరాములు గౌడ్ హాజరై మాట్లాడారు. భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ భూములలో పేదలకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే జిల్లా పరిధిలో నయీం ఆక్రమించుకున్న ప్రభుత్వ భూములపై విచారణ జరిపించి ఆ భూములను నిరుపేదలకు పంచాలని కోరారు.
ఎంఆర్ఓ, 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 బయటికి ఎంఆర్ఓ, బయటికి ఎంఆర్ఓ. అర్హులైన పేదకిట్టి స్థలాలు, అర్హులైన పేదకిట్టి స్థలాలు. ఇప్పుడు
ఉన్నటువంటి మిగులు భూముల విషయంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయం చేశాం. ప్రధానమైనది ఏంటంటే కామ్రేడ్ అశో ఏషాల అశోక్ గారు Yadadri jilla కమ్యూనిస్ట్ పార్టీ కార్యవర్గ సభ్యులు, వారు ఒకరోజు ఉపవాస దీక్ష, ఉపవాసం అంటే ఉదయం పది నుంచి ఐదు గంటల వరకు తన ఉపవాస దీక్ష నిర్వహించాలని కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది. సందర్భం ఏంటంటే చాలా ఒక ఆరు మాసాలుగా మన భువనగిరి మండలంలో ఉన్న ఉండబడినటువంటి పట్టణంలో ఉండబడినటువంటి ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ ప్రభుత్వ భూములు పేదలకు ఇంటి నివేశ స్థలాలు ఇండ్లు ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఆరు మాసాలుగా పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉన్నది. భువనగిరి పట్టణంలో రెండు వేల మంది అర్హులు ఉన్నారు అని ప్రభుత్వం నిర్ణయం చేసి లిస్టులు తయారు చేసినారు. వాళ్ళ అర్హుల జాబితా ఏదైతే ఉందో వాళ్ళకి సంబంధించినటువంటి అర్హుల జాబితా అందరికి కూడా ఇండ్లు ఇవ్వాలి, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, నివేశ స్థలాలు ఇవ్వాలని కమ్యూనిస్ట్ పార్టీ దాన్ని డిమాండ్ చేస్తున్నది.
భువనగిరి పట్టణంలో రెండు వేల మంది ఉండ ఉండడం అంటే ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళు కిరాయిలలో ఉంటున్నారు, కిరాయిలు కడుతున్నారు, కరెంటు బిల్లు కడుతున్నారు, ఇంటి బిల్లు కడుతున్నారు, నీళ్ళ బిల్లు కడుతున్నారు. ఆ బిల్లులు కట్టడానికే వాళ్ళ సంపాదన అంతా వాళ్ళకే పోతా, ఆ ఇంటి యజమానికి పోతున్నారు, వీళ్ళకేం మిగలటం లేదు. అంటే బ బతకడమే చాలా కష్టంగా ఉన్నది ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు. ఆ రకంగా చూసినప్పుడు ఏదైతుందో ఆ రెండు వేల మందికి ఇవ్వడానికి హుస్సేనాబాద్ పోయేటువంటి దారిలోనే ప్రభుత్వ భూమి ఉన్నది. ఈ ప్రభుత్వ భూమి వాళ్ళందరికీ కూడా నూట యాభై గజాల చొప్పున ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్ న్యాయమైన డిమాండ్. పోయినసారి ఏదైతుందో శేఖర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొచ్చినాము, ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి దృష్టి తీసుకొచ్చినాము. ఇప్పుడు కొత్తగా రేవంత్ రెడ్డి గారు అందరికి ఇల్లు ఇస్తానంటుండు, అందరికి స్థలాలు ఇస్తా అంటున్నాడు. ఆయన మేనిఫెస్టోలో లేని వాళ్ళందరూ కూడా ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి తప్పకుండా ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలా అలాగే బొమ్మాయిపల్లిలో కూడా మూడు ఎకరాల భూమి ఏదైతుందో పోరాటాల ఫలితంగా అందరికి పట్టాలు వచ్చినాయి. వాళ్ళకు లేఅవుట్ చేసి వాళ్ళకు ప్లాట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకు ప్లాట్లు జాగాలు ఇచ్చేస్తే వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు, లేకపోతే మీరే ఇల్లు ఇవ్వండి, దాని మీద మేము ఆందోళన చేస్తున్నాం. బొమ్మాయిపల్లిలో డెబ్బై ఆరు ఎకరాల భూమి ఉన్నది. మీ పత్రికా హన్మాపురంలో డెబ్బై ఆరు ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమి ఖాళీగా ఉన్నది, అదేదో ఎంక్రోచ్మెంట్లో లేదు, లేకపోతే ఎవరో కబ్జాలో కూడా లేదు, ఖాళీగా ఉన్నది. ఆ ఖాళీగా ఉన్న భూమి ఏదైతే ఉందో అది ప్రభుత్వ భూమి. డెబ్బై ఆరు ఎకరాలు ఖాళీగా ఉన్నదాన్ని ఆ గ్రామంలో అక్కడ సీనియర్ కామ్రేడు యాదగిరి గారు గుర్తించి అక్కడ ఉన్నదా లేదా అని మళ్ళీ ఎంఆర్ఓ గారి దగ్గర పాని తీసుకుంటే ఆ పానిలో ప్రభుత్వ భూమి అని ఉన్నదని నిర్ధారణ చేశారు. కాబట్టి అక్కడ రెండు వందల మంది ఇండ్లు లేనటువంటి వాళ్ళు, నిరుపేదలు, పూర్తిగా రోజువారీ కూలి చేసేటువంటి వాళ్ళంతా పోయి అక్కడ రెండు వందల మంది గుడిసెలు వేసుకున్నారు. గుడిసెలు వేసుకుని అక్కడ ఉండడానికి కరెంటు వగైరా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఎమ్మెల్యే గారు ఇప్పుడు భువనగిరి శాసనసభ్యులు, ఆయన మీద పెద్ద బాధ్యత ఉన్నది. ఎందుకంటే భువనగిరి సమస్య మీదనే మాట్లాడుతున్నాం కాబట్టి భువనగిరి పట్టణం కానీ మండలం కానీ ఈ గ్రామంలో బస్వాపురంలో కూడా పట్టాలు వచ్చినాయి కానీ ఆ పట్టాలు వచ్చిన వాళ్ళకు భూములు ప్లాట్లు ఇవ్వలేదు. ఈ రకంగా చూసినప్పుడు ఏదైతుందో భువనగిరిలో, భువనగిరి మండలం పట్టణంలో దాదాపు ఐదారు ప్రాంతాలలో ఉండబడిన మిగులు భూములన్నీ కూడా ప్రభుత్వ భూములన్నీ కూడా పేదలకు పంచండి. అనిల్ కుమార్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆయన నిర్లక్ష్యంగా ఉన్నాడు. మేము చాలాసార్లు ఫోన్ చేశాను, ఏమండి అని అంటే ఎవరు పడితే వాళ్ళు గుడిసెలు వేస్తే ఎట్లనండి అని అంటాడు. అది ఆయన సొంత భూమికి ఇవ్వమంటలేము, లేకపోతే ఆయనకు సంబంధించిన ఆస్తులు ఇవ్వమని మనమే అడగటం లేదు. ప్రభుత్వ భూమి మీ ప్రభుత్వమే అందరికీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నది కాబట్టి తప్పకుండా ఇవ్వండి అనిల్ కుమార్ రెడ్డి గారు. అనిల్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం దగ్గర ఆయన రిప్రజెంటేషన్ చేసి మీరు ఏదైతుందో చేస్తే నీకే మంచి పేరు వస్తుంది, మీకే మిమ్మల్ని ప్రజలంతా గుర్తిస్తారు. మీరు చేయకపోతే ప్రజలు మిమ్మల్ని గుర్తించరు, ప్రజలు మిమ్మల్ని దూరం పెడతారు. మీ మిమ్మల్ని కాదని కూడా మేము ముఖ్యమంత్రి గారి దగ్గర రిప్రజెంటేషన్ చేస్తాము. ముఖ్యమంత్రి గారి దగ్గర నుండి, కలెక్టర్ గారి దగ్గర నుండి ఇళ్ల స్థలాలు ఎట్లా పంచరో మేము చూస్తాం దాని విషయం. కాబట్టి మీరు అనిల్ కుమార్ రెడ్డి గారు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చాలాసార్లు ఫోన్ చేస్తే కూడా ఆయన ఫోన్ మీద సరిగ్గా జవాబు చెప్పకుండా ఆయన కనీసం ఆఫీస్కి రమ్మంటే ఆఫీస్కి రాకుండా, లేకపోతే ఆ బొమ్మాయిపల్లిలో చేశాడు, హనుమాపురంలో చేసే ధర్నాకు రమ్మని కూడా పిలుపులిస్తే ఆ పిలుపు రాకుండా అక్కడ రెండు వందల మంది పోలీసులు వచ్చినారు. ఆ పోలీసు వాళ్ళు ఎందుకు బందోబస్తు వచ్చినారో మాకు తెలియదు. కాబట్టి ఏసీబీ గారు, గౌరవనీయులైన ఏసీబీ గారు మీరు ధర్నా చేసుకోమని అనుమతిస్తే బొమ్మాయిపల్లిలో ధర్నా చేశాం. ఈ రోజు నాడు కూడా ఈ భువనగిరి తహసీల్దార్ కార్యాలయం దగ్గర ఇవే డిమాండ్ల మీద ఏదైతే నేను చెప్తున్నానో ఈ డిమాండ్ల మీద మేము ధర్నా నిరసన చేస్తున్నాం. అశోక్ గారు దానికి సంబంధించినటువంటి ఏషాల అశోక్ జిల్లా కార్యవర్గ సభ్యుడు పది గంటల నుంచి ఐదు గంటల వరకు ఏమి తినకుండా ఉపవాసం ఉండాలని నిర్ణయం చేస్తే ఆ దీక్షలో ఉంటుండే. దాన్ని సంపూర్ణంగా కొన్ని వందల మంది లబ్ధిదారులు వచ్చి ఇక్కడ పాల్గొంటున్నారు. తహసీల్దార్ గారు ఇక్కడికి వచ్చి మెమోరాండం తీసుకోవడానికి ఆయన ఇబ్బంది పడుతూ ఉన్నాడు. ఆయన ఏం పోయిందో నాకు అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చి మెమోరాండం తీసుకోవడానికి ఇబ్బంది ఏంటండి? ప్రజలు లేకుండా మీ ప్రభుత్వం ఉందా? మీరు ఉన్నారా? మీరు చదువుకొని తహసీల్దార్ అయినంత మాత్రాన ప్రజల దగ్గర రావద్దని మీ రేవంత్ రెడ్డి గారు చెప్పినారా?